Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవాళ వచ్చింది మనకు. చాలామంది సోదరులు అడుగుతున్నారు, సార్ మీరు ఇచ్చేటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్లో ఇంకా అప్డేట్ ఏమీ లేవు, అసలు నోటిఫికేషన్ రాకముందే మీరు అడిషనల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అది కాదండి, ఆల్రెడీ అప్డేట్ వచ్చేసింది. ఓకే, ఏకంగా రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు వెల్లడించారు. మొత్తానికి అంగన్వాడీ రిక్రూట్మెంట్ ఎప్పట్లోగా రావచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అండ్ జిల్లాల వారీగా వేకెన్సీ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలో ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుస్తుంది. ఓకేనా? So let start our topic. Friends, మనకు తేదీ చెప్పాలా, అంగన్వాడీ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది? ఓకే, ఈ నెల ఈ జూన్ చివరి వారంలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఎక్సలెంట్గా నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. రిలీజ్ కాకముందే ఆల్రెడీ మంచి మంచి ఫండర్స్ మేధావుల ద్వారా వచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం జిల్లాల వారీగా ఆల్ డీటెయిల్స్, వేకెన్సీ డీటెయిల్స్, మీ గ్రామాల వారీగా లిస్ట్ అంతా కూడా మీకు అప్డేట్ ఇచ్చాము. మొత్తానికి మనకు ఈ నెల చివరి వారంలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి సార్ అండి, anganwadi mini anganwadi teachers, anganwadi teachers, anganwadi supervisors. Supervisor degree విద్యా అర్హత అడిగారు. మిగతా టీచర్లకి అయితే ఇంటర్, ఆయన తర్వాత మిగతా టీచర్లకి సెవెంత్ టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసేటువంటి పోస్టులు కాబట్టి ఏమాత్రం మీకు అవకాశం ఉండి ఎడ్యుకేషన్ విద్యా అర్హత మీ గ్రామంలో స్థానిక లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మన సమయం ఉండదు కాబట్టి నేను రివ్యూ రివ్యూ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. మొత్తానికి మొత్తం నోటిఫికేషన్ డేట్ మీకు చెప్పేశాను, ఆల్రెడీ వచ్చేస్తుంది. దీనికి సంబంధించి particular details already clear and well కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel and ఈ శ్రీనివాస్ సార్ మీకు అండగా ఉంటారు. ఏ ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.